కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఏడాదికి పైగా అవుతున్నప్పటికీ సూపర్ సిక్స్ పథకాల్లో పింఛన్ 3000 నుంచి 4000కు పెంచగా తల్లికి వందనం పథకంలోని 50% మందికే నిధులు జమ చేయడం జరిగిందని కర్నూలు మాజీ ఎమ్మెల్యే వైసీపీ జిల్లా అధ్యక్షులు ఎస్వీ మోహన్ రెడ్డి పేర్కొన్నారు. నగరంలోని పాత బస్తీలో గల కడకపుర అమ్మన్ ఫంక్షన్ హాల్ నందు అహ్మద్ అలీఖాన్తో కలిసి 1 నుంచి 12 వార్డుల కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులతో కలిసి విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశానికి ముఖ్య అతిథులుగా ఎస్వీ మోహన్ రెడ్డి, మాజీ కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ విజయ మనోహరి హాజరయ్యారు. చంద్రబాబు నాయుడు చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. మీడియా సాక్షిగా సూపర్ సిక్స్ పూర్తి చేశాం, ఎవరికైనా అడిగితే నాలుక కోస్తామని సీఎం బహిరంగ వార్నింగ్ ఇవ్వడం దేనికి సంకేతమని వారి విజ్ఞతకే వదిలేస్తున్నామని చెప్పారు.
అధికారంలోకి వచ్చి ఆ హామీలను సంవత్సరం 3 నెలలైనప్పటికీ హామీలను నిలబెట్టుకోకుండా ప్రజలను మోసం చేయడము, మభ్య మాటలు చెప్పడము, ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సర కాలంలో ప్రజలను ఎన్ని రకాలుగా మోసం చేసినాడు, ఎన్ని పథకాలు చెప్పినాడు, ఎప్పటి నుంచి ఇస్తా అన్నాడు. జూన్ 24వ సంవత్సరం నుంచి పథకాలు అమలు చేస్తాను, అన్ని పథకాలు అన్నాడు. జూన్ 24 పోయింది, జూన్ 25 కూడా పోయింది. ఇంతవరకు ఒక తల్లికి వందనము సగం మందికి ఇచ్చినాడు, సగం మందికి ఎగరగొట్టినాడు. ఇంకా 3000 రూపాయలు పెన్షన్ 4000 చేసి ఏదో ప్రపంచాన్ని జయించినట్టు, ప్రపంచాన్ని అంతా తెచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇచ్చినట్టు వాళ్ళు పబ్లిసిటీలు చేసుకుంటున్నారు. ప్రతి నెల 4000 పెన్షన్ వేయడానికి 4 కోట్లు ఖర్చు పెట్టి డ్రామా యాక్షన్లు, అడవై కాఫీలు చేయడము, టిఫిన్లు చేయడము, వాళ్ళకి తినిపించడము, తాపియడం, ఇవన్నీ ఇదంతా డ్రామా అనిపించడం లేదా? వీటన్నిటి కూడా ప్రజలలోకి తీసుకుపోవాలి. ప్రజలు రేపు పొద్దున తెలుగుదేశం పార్టీ వాళ్ళని అడగాలని ప్రజలను చైతన్యవంతం చేయడం. మీకు ఎన్ని హామీలు ఇచ్చారు, మీరు మోసపోయి చంద్రబాబు నాయుడుకు ఓటేశారు, ఇప్పుడు ఎంత మోసం చేస్తున్నారు అనేది ప్రజల్లో ఒక అవగాహన కల్పించేదానికి ఈ కార్యక్రమాన్ని ముందరు తీసుకుపోతున్నాం. అదే కాకుండా తప్పుడు కేసులు పెట్టి అందరినీ జైలు పాలు చేసి మంచి మంచి నాయకులందరినీ కూడా వివిధ కేసులు పెట్టి, అంటే అసలు ఆ స్కామ్ ఉండదు, ఆ కేసు ఉండదు, కొత్తగా ఈనాడులో సృష్టిస్తారు స్కామ్ అని, మళ్ళీ వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు అని ఈనాడులో ముందు రోజు వస్తుంది, నెక్స్ట్ ఛార్జ్షీట్లో వీళ్ళ పేర్లు వస్తాయి. ఈనాడు డైరెక్షను, ఆంధ్ర పోలీసు యాక్షన్ అయిపోయింది. Script Eenadu, direction Chandrababu Naidu, action police, అది జరుగుతుంది.
ఈరోజు మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినారు, చెవిరెడ్డి గారిని అరెస్ట్ చేసినారు, ధనంజయ రెడ్డి గారిని అరెస్ట్ చేసినారు, కృష్ణమోహన్ రెడ్డిని అరెస్ట్ చేసినారు. అంటే వీళ్ళందరి మీద ఒక్క సాక్ష్యం లేదు. ఎవరో ఒకరిని పట్టుకోవడం, ఒకటి రాయడం, సంతకం పెట్టు, కేసు పెట్టు. కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే, సిట్ అధికారులు మీరు కేసులు బిల్డప్ చేసి తప్పుడు వాంగ్మూలాలు పెట్టి కేసులు పెడతా ఉన్నారు. ఈ కేసులు మీరు పెట్టేటువంటి తప్పుడు కేసులు, తప్పుడు వాంగ్మూలాలు కోర్టులో నిలబడవు. కేసులు పెట్టేసిన తర్వాత ఎవరైతే గౌరవప్రదమైనటువంటి వ్యక్తులందరూ అరెస్ట్ చేసినారో వాళ్ళు మాకు పరువు నష్టం దావా అని రేపొద్దున కోర్టులు వేసినారంటే మీరు లైబుల్ అవుతారు. చంద్రబాబు నాయుడు డబ్బులు కట్టడు, లోకేష్ బాబు కట్టడు, పవన్ కళ్యాణ్ కట్టడు. మీరు రేపు పొద్దున కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తుంది. కాబట్టి తప్పుడు కేసులు పెట్టి రేపు పొద్దున మీరు ఇరుక్కొని కోర్టుల చుట్టూ తిరిగే ఇబ్బందులు పడకుండా ఇప్పుడే జాగ్రత్తగా లీగల్గా పోవాలని మేము వాళ్ళకు కూడా మనవి చేస్తాము.
1వ వార్డు నుంచి 12వ వార్డు వరకు బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనే ఒక ప్రోగ్రాము మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మీద జిల్లా ప్రెసిడెంట్ ఎస్ మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన కడపురాలో మన ఫంక్షన్ హాల్లో జరిగింది. ఇందులో మేము మా కార్యకర్తల్ని, కార్పొరేటర్స్ని, సీనియర్ నాయకుల్ని, పార్టీ లీడర్స్ని అందరినీ ఒక సమావేశంలో ఈ ఎలాగా ముందు వెళ్ళాలా, ఈ ప్రజలకి ఇప్పుడు వీళ్ళు చేస్తున్నది అబద్ధ ప్రొపగాండా, ఫాల్స్ ప్రొపగాండా, వాళ్ళ ఉన్న మీడియాస్ని వాడుకొని వాళ్ళు ఓతం చెప్పిన అబద్ధాలు, ఈ సూపర్ సిక్స్ కాక ఇంకా 140 వాగ్దానాలు ఇచ్చినారు మేనిఫెస్టోలో, అన్నిటికీ మోసం చేసిన తీసుకున్న ప్రభుత్వం ఇది అని.